నమస్తే, అవధాని మీ AVADHANAM ఛానల్కి స్వాగతం. హుజూర్ హుజూరాబాద్ బై ఎలక్షన్లో తనకు అప్పటి వరకు అరుంగు అనుచరుడిగా ఉన్న ఈటెల రాజేందర్ని ఉప ఎన్నికలో ఓడించడం కోసం భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం గజ్వేల్ శాసనసభ్యుడు కె చంద్రశేఖరరావు మొదలుపెట్టిన దళిత బంధు ఆ పార్టీ పీక్ చుట్టుకుంది మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో. ఏమైంది అంటే అతి కొద్ది మందికి మాత్రమే దానివల్ల ఇప్పటివరకు లబ్ధి చేకూరడం, చాలామంది ఆ పరిధిలో బెనిఫిట్ పొందకపోవడం, వీటన్నిటితో పాటు ఆ స్కీమ్లో లబ్ధి కావాలంటే, ఎందుకంటే ఆ మొత్తం చాలా పెద్దగా లెక్క చాలా కుటుంబాలకి. సో పది లక్షల్లో మాకెంత వాటా ఇస్తావు అని తెరాస నాయకులు బహిరంగంగానే అడగడం, ఇవన్నీ కూడా ఆ పార్టీ పంపించాయి. అది ఎంత ఎక్కువ ఇదైంది అంటే మొన్నటి వరకు ఒక రెండు రోజుల క్రితం రెండు రోజుల క్రితం దిశ అనే పేపర్లో వచ్చిన ఒక వార్తను మనం చదువుకున్నాం. ఏమని, అయ్యా మా డబ్బులు మాకు ఇప్పించండి, మీరు తీసుకోవడం బాగానే ఉంది, మీ గవర్నమెంట్ రాలేదు కదా, so you can't get it, we can't get the scheme, so మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని చాలామంది భారత రాష్ట్ర సమితి నాయకుల వెనకాల తిరుగుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఏమైందంటే సిద్దిపేట జిల్లా చేర్యాల మండల్, సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండల్ Lenin Nagar village, Lenin Nagar village చెందిన ఇద్దరు ఒక కారు డ్రైవర్ మీద ఎవరికి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏమని, ఫలానా నేత సూచన మేరకు మేము ఇతనికి దళిత బంధు కోసం లంచం ఇచ్చాము, ఆ డబ్బులు గవర్నమెంట్ ఓడిపోయిన తర్వాత రేపు పదహారో తారీఖు తిరిగి ఇస్తారని అతను రాతపూర్వకంగా హామీ ఇచ్చాడు, ఆ డబ్బులు రాలేదు, మాకు ఆ డబ్బులు ఇప్పించండి మహాప్రభు అని. I think దళిత బంధుకు సంబంధించి అధికారికంగా రిజిస్టర్ అయిన మొదటి ఫిర్యాదు ఇది. సో ఈ పైన బహుశా దీనిని లేటుగా తీసుకొని చాలా ఫిర్యాదులు రావచ్చు. సో మొన్న మనం మాట్లాడుకున్నప్పుడు ఏమిటి అంటే అది ఎక్కడ అఫీషియల్గా రికార్డు కాలేదు, ఇలా జరిగిందిట వాడు అడిగేట అన్న సమాచారం. But this time this is official. So government can act on that, can probe into these issues, right? అవినీతి జరిగింది మీరు ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నారట అంటూ శాసనసభ్యుల సమావేశంలో గతంలో చంద్రశేఖరరావు చెప్పినప్పుడు ఆ వార్త పేపర్లో ప్రచురితమైంది. అయితే దాని మీద పెద్ద రచ్చ చేయకుండా దాన్ని అలా కాముగా వదిలేసి ఇచ్చేశారు. కానీ అప్పుడే వాళ్ళు యాక్ట్ చేసి ఉండుంటే కొంత మేలు అయ్యి ఉండేది, బట్ జరగలేదు. ఇప్పుడు వరస ఫిర్యాదుల పరంపర మొదలు కాయ మొదలు కావచ్చు. అందుకు అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి రిజిస్టర్ అయిందని తెలిసిన తర్వాత అంటే ఎలా రిజిస్టర్ చేయొచ్చు, అసలు మనం ఇచ్చిందే లంచంగా, దీని మీద ఎలా కంప్లైంట్ చేస్తాము అనుకుంటే వేరు. కానీ ఎస్, నేను లంచం ఇచ్చాను ఎందుకు అంటే నాకు ఈ స్కీమ్ రావాలి, మామూలుగా అయితే వీళ్ళు ఎవరు కనుక లంచం ఇచ్చాను అని కనుక ఎవరైనా దబాయించడం మొదలెడితే it goes viral. So ఆ విధంగా కనుక కంప్లైంట్ మొదలెడితే ఎక్కడెక్కడ ఎన్ని కంప్లైంట్లు వస్తాయో తెలియదు. బట్ let us see. అంటే ఒక స్కీము సరి అంటే కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం అమలు చేద్దాం అనుకున్న ఒక స్కీము ఒక పార్టీ పతనానికి అన్నిటితో పాటు అది కూడా ఎలా కారణమైంది అనడానికి దళిత బంధు ఒక ఉదాహరణ మాత్రమే. So any schemes may rope the parties into the net into the debt trap. Let us see. Me Avadhani.